వికారాబాద్ జిల్లా పరిగిలో నాలుగు కొత్త బస్సులు, రెండు నూట ఎనిమిది వాహనాలను ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ప్రారంభించారు. వివిధ ప్రాంతాల ప్రజలకు ఆర్టీసీ ద్వారా మెరుగైన రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారిని సకాలంలో ఆసుపత్రికి తరలించే విధంగా వన్ జీరో ఎయిట్ వాహనాలను అందుబాటులోకి తెచ్చామన్నారు ఎమ్మెల్యే.
ఏడు ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పుతో కూడినటువంటి రాష్ట్రాన్ని కేసీఆర్ మనకు వారసత్వంగా ఇచ్చిపోయాడు కదా ముఖ్యమంత్రి. ఎన్ని లక్షల మండలాలు ఒకసారి చెప్పు. అదే నువ్వు చెప్పాల మండలాలు, అందుగురించి మీ అందరితో చెప్పిస్తాను. ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మామూలు కాదు అది. ఇంతగానో అప్పు మన మీద ఇచ్చిపోయాడు. మరి ఆర్టీసీ కార్మికులేమో మాకు ఇంకా పెంచాలి, మాకు రావాలి, మా డబ్బులన్నీ వాడుకున్నారు, మా డిపాజిట్లన్నీ మా కార్మికులని మా దగ్గర డిపోలో పెడితే మన ఆర్టీసీ యజమాన్యం వాళ్ళు వాడేసుకున్నారని ఒక సైడ్ నుంచి ఏమో కార్మికుల ఒకటి ఆందోళన నడుస్తుంది. ఒక సైడ్ నుంచి కొత్త రిక్రూట్మెంట్ చేస్తామంటే ఇంతకుముందే మన ఆర్ఎం గారు చెప్పారు, ఈ నాలుగు బస్సులతో పాటు రెండు కొత్త అంబులెన్స్ కూడా తీసుకొచ్చినాం. ఒకటి ఒకటి ట్రోమా.